సినిమాకి మన ముగ్గురికే టికెట్ బుక్ చేసా అమ్మా.
మరి నాన్న?
<laughs> సేమ్ రొటీన్ డైలాగ్, పనుంది రాను. నాన్నది కూడా ఒక లైఫా అమ్మా? ఒక ఎంటర్టైన్మెంట్ ఉండదు, పాడుండదు.
ఈ గొడుగు రాడ్డు, దానిపైనున్న గుడ్డ ఇంటికి పెద్ద దిక్కు లాంటిదిరా. రాడ్డుకి గుడ్డకి అమర్చిన పుల్లలు మనంరా. ఈ గొడుగు కిందున్న పుల్లలు హెటకారంతో పైనున్న గుడ్డతో అంటాయి. జీవితం అంటే మాది, మాకసలు ఎండా తగలదు, మేమేనాడు వర్షంలో తడవము. లైఫ్ అంటే మాలా ఎంజాయ్ చేయాలి. కానీ సేమ్ టైం రాడ్డు మీదున్న గుడ్డ ఫీలింగ్ ఏంటో తెలుసారా? నేనెండకెండినా వర్షానికి తడిచినా నా చివరి ఊపిరి వరకు నా కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. ప్రతి ఇంట్లో నాన్నల బ్రతుకు కూడా ఆ గొడుగు లాంటిదేరా. తను ఎండకెండుతూ వర్షంలో తడుస్తూ పనిలో పడి పస్తులుంటూ తన ఫ్యామిలీని కాపాడుకుంటున్నాడు.
తప్పైందమ్మా, ఇప్పటి నుంచి నాన్న కూడా మనతో వస్తేనే వెళ్దామమ్మా.